హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome to learn with me ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వచ్చేసి రసం పొడి తయారు చేసే విధానాన్ని తెలుసుకుందాము. ఇంట్లో నేను చేసే రసం పొడి మా టీచర్స్ అందరికీ కూడా చాలా చాలా ఇష్టము. సో మేడం మీరు రసం పొడి యొక్క రెసిపీని పెట్టండి మేడం అని అడుగుతున్నారు. అందుకే నేను ఈరోజు రసం పొడి తయారు చేసే విధానాన్ని మీకు యూట్యూబ్ ద్వారా షేర్ చేస్తున్నాను. సో దీనికి కావలసినటువంటి పదార్థాలను ముందుగా ఒకసారి చూద్దాము. దీనికి ఒక కప్పు ధనియాలు తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు జీలకర్ర, హాఫ్ కప్పు రాతి పువ్వ. ఈ రాతి పువ్వ ద్వారా రసానికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత పచ్చి కరివేపాకు ఒక కప్పు. మనం ఎంతైతే ధనియాలు తీసుకున్నామో అదే కప్పుతో కరివేపాకు, వట్టిమిరపకాయలు కూడా అదే కప్పు ఒక కప్పు. తర్వాత కొంచెము మనకు మిరియాలు, మెంతులు ఒక 2 స్పూన్ మిరియాలు తీసుకున్నా, 2 స్పూన్లు మెంతులు తీసుకున్నాను ఇక్కడ. తర్వాత కాస్త ఇంగువ ఇది ప్యాకెట్ ఎక్కువ ఉంది కానీ దీంట్లో నేను కొంచెమే వేస్తాను. తర్వాత ఇవన్నీ వేయించడానికి కాస్త ఆయిల్ని తీసుకున్నాను. ఈ పదార్థాలు ఉంటే చాలు రసం పొడి తయారు చేయవచ్చు. ఇక్కడ మనం ఏం చేస్తాము, పెనం పెట్టి ఒక్కొక్క పదార్థాన్ని కాస్త నూనె వేసి వేయించుకుంటూ వస్తాము. ఈ విధంగా అన్నీ నూనె వేసి మనము వేయించుకున్నాక ఈ విధంగా అవుతుంది చూడండి. మొత్తం అంతా కలిపేసేయండి పొడినంతా మనం వేయించుకున్నది. ఇందులో కరివేపాకు కూడా వేయించుకున్నది, ఇది కూడా కలిపేసి కాస్త చల్లారనిస్తాము. ఇది చల్లగైనాక మనము మిక్సీకి వేసేస్తే కన్నా పౌడర్ రెడీ అవుతుంది. మిక్సీకి వేసినాక ఎలా ఉంటుందనేది చూపిస్తాను మీకు, అంతవరకు చూస్తూ ఉండండి. ఇందులో చల్లగా అయింది అది మనకు. ఇప్పుడు ఇందులో చూడండి, నేను ఇంగువ యాడ్ చేస్తున్నాను, ఇంత ఇంగువని యాడ్ చేస్తున్నాను. సో దీన్ని మనం ఏం చేయాలో కాస్త కొంచెము మెత్తగా చేసుకోవాలి. లావు ఇంగువ తీసుకున్నాను కాబట్టి ఇది మెత్తగా చేసుకొని ఇందులో కలిపేసి మనం మిక్సీకి వేస్తాము. ఈ విధంగా మొత్తం మిక్సీకి వేసాక అంతా కూడా సమానంగా కలుపుకోవాలి ఈ రసం పొడిని. మనకు చిన్నపిల్లలు ఒకవేళ రసం పొడి తినాలా, వాళ్ళు రసం తినాలనుకుంటే మనము వేసినటువంటి వట్టిమిరపకాయల్ని స్కిప్ చేసేయవచ్చు, కారము తగ్గిపోతుంది చిన్నపిల్లలకైతే. తర్వాత దీన్ని మనం ఏం చేయాలంటే ఒక గాజు సీసాలో మనము ఈ రసం పొడిని భద్రపరచుకోవాలి. ఇలా మనం ఇంట్లో ప్రిపరేషన్ చేసినటువంటి రసం పొడి మనకు వాసన 3 మంత్స్ వరకు దీని యొక్క స్మెల్ అనేది పోదు. అలాగే 3 మంత్స్ వరకు మనం దీన్ని నిల్వ ఉంచుకోవచ్చు.
సో మనం అనుకున్నటువంటి ఈ రసం పొడి అనేది మనకు తయారైపోయింది అన్నమాట. సో అందరికీ thank you for watching my channel అండి. Thank you.